యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు వచ్చేసి మన షెడ్లో ఉన్న కార్లు అయితే ఒకసారి అయితే మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఈ కార్ వచ్చేసి ట్రైబర్ అండి ఫ్రెండ్స్. ఈ కార్ వ్యూ అయితే చూడండి, మన షెడ్లో అమ్మకానికి అయితే ఉన్న కార్లు అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. దీంట్లో మీకు ఏమైనా నచ్చితే మాత్రం మా నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. నెంబర్స్ కూడా పెడతాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి హోండా అండి, హోండా కంపెనీ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 800 అండి ఫ్రెండ్స్. చూడండి, 800 కార్ అండి ఇది. మన దగ్గర సేల్కి అయితే ఉన్న కార్లు అండి ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ అయితే మన దగ్గర సేల్కి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో మీకు ఏ కార్ అయినా నచ్చితే మాత్రం నేను చూపిస్తున్న నెంబర్లకైతే ఫోన్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి శాంట్రో జింగ్ అండి ఫ్రెండ్స్. చూడండి, పెట్రోల్స్ కార్ కావాలన్నా డీజిల్ కార్స్ కావాలన్నా కూడా మీరైతే నెంబర్లకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి Ertiga sir, new model latest model అండి ఫ్రెండ్స్. ఎర్టిగా కార్ అండి ఫ్రెండ్స్. చూడండి, ఎర్టిగా కార్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సియాజ్ కార్ అండి. సియాజ్ కార్, సియాజ్ కూడా మీకు ఎవరికైనా కావాలంటే చూడండి, అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే సియాజ్ కూడా కావాలంటే చూడండి, సియాజ్ని అయితే ఒకసారి సియాజ్ ఇంటీరియర్ అవుట్ చూడండి. ఈ కార్ వచ్చేసి Hyundai i10 అండి ఫ్రెండ్స్, స్పోర్ట్స్ పెట్రోల్ కార్ అండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి స్విఫ్ట్ VDI అండి, సిల్వర్ కలర్. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎవరికైనా ఈ కార్ కావాలంటే మాత్రం నెంబర్స్ అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్, వాటికైతే కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్. చూడండి, టయోటా బండి. ఈ కార్ వచ్చేసి టయోటా. చూడండి, ఈ కార్ వచ్చేసి i10 sports car friends. మన దగ్గర ఉన్న కార్స్ అయితే మీకైతే చూపిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి వ్యాగనర్ కార్ అండి ఫ్రెండ్స్. అవసరం అన్నా స్విఫ్ట్ డిజైర్ కార్ అండి. ఏపీ నెంబర్తో ఉంది, AP 25 AQ 9229 అండి. కార్ అయితే మంచి కండిషన్లో ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఎవరికైనా కావాలంటే మాత్రం నెంబర్స్ అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్. మన దగ్గర ఉన్న కార్స్ అయితే చూడండి ఫ్రెండ్స్.
స్విఫ్ట్ డిజైర్ అండి, EcoSport titanium friends, Mahindra XUV friends. అక్కడ వచ్చేసి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి న్యూ మోడల్ స్విఫ్ట్ కార్ అండి ఫ్రెండ్స్, డాక్టర్ వెహికల్ అండి. EcoSport, Mahindra XUV, Ertiga ZDI friends, Ertiga VDI. Hyundai company car sir ఇది. డీజిల్ వర్షన్ కార్ అండి, గ్రాండ్ i10 Nios. Ertiga car అండి, మహీంద్రా XUV. మీకు ఎలాంటి కారు కావాలన్నా కూడా ఇక్కడ నేను చూపిస్తున్న నెంబర్లకైనా కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్, లేదంటే నా నెంబర్కైనా కాల్ చేయొచ్చు. నా నెంబర్ వచ్చేసి 9848533710 ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ ఉన్న కార్స్ అన్నీ సేలింగ్కి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, అన్ని కార్లు కూడా సేలింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం నా నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అన్ని కార్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. నా యొక్క ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.